చెప్పు చెప్పు
బుజ్జి, నేను చెప్పి రెండు మాటలు వినువా.
చెప్పు.
ఇప్పుడు నా కాడికి వచ్చి ఉంటావా ఉండవా చెప్పు.
ఉండలేను.
సరే, ఉండలేనప్పుడు మరి ఊరుకోవాలి. నీకు నచ్చిన బతుకు నువ్వు బతుకు. ఇప్పుడు ఇద్దరు ఇష్టంగా ఫస్ట్ నైట్ రోజు ఫస్ట్ నైట్ చేసుకున్నాం, హ్యాపీగా ఎంజాయ్ చేసినాం, పిల్లల్ని కన్నాం, బాగానే ఉంది. ఇద్దరం ఇష్టంగానే విడిపోదమ్మాయి, కలిసిమెలిసిగా. ఎందుకు మాయి బుజ్జి, ఎందుకు నన్ను టార్చర్ చేస్తావు? నేను ఉండలేకపోతున్నావా.
కాగితం తెచ్చుకో, సంతకం
సామానికి ఉండలేకనే అడుగుతున్నా బుజ్జి, నీకేం కాదు, నీ కాళ్ళు పట్టుకోమని పట్టుకుంటావా.
లేకపోతే భార్యతోనే నేను బాగా చూసుకుంటాను. ఆడ ముట్టుకుళ్ళు అయితే ఉండలేను నేను, నా డబ్బు లేని వరకు చాలు. ఎక్కడన్నా ఉందాము, నువ్వు ఒక పని చేసుకో, నేను నాకు చేతనైంది ఏదో ఒక పని చేసుకుంటా.
ఎక్కడుందా అని చెప్పు మరి.
ఎక్కడ చెప్పు, నువ్వు చెప్పు.
నాకు తెలియదు మా, నాకు తెలిస్తే ఇంత దూరం ఎందుకు వస్తుంది ఈ వ్యవహారం?
పిల్లలు
నువ్వే చెప్పు అది కానీ.
ఖమ్మంలో ఉందామా? ఖమ్మంలో ఉందామా? ఖమ్మంలో ఉందామా?
ఖమ్మం పోయి ఏం చేస్తావు మా? నేనేం పని చేసి బతకాలి చెప్పు.
కనిగిరి కనిగిరి.
అదే నేనేం పని చేసి బతకాలి చెప్పు.
ఎందుకు ఆర్ఎంపీ డాక్టర్ ఎక్కడైనా పెట్టుకొని బతకొచ్చు.
ఓమే, నీకు పోగానే ఆర్ఎంపీ డాక్టర్ సాగదు బుజ్జి. ఇప్పుడు టౌన్లలో పెట్టి ఎంతమంది మా ఎత్తేసింది,
నిజమే, సాగదు. కనీసం కూటీ జరిగితే చాలు, కూటీ జరిగితే చాలు.
సాగదు. కూటికి కానీ జరగదు, ఇంటి రెంటే రాదు, హాస్పిటల్ రెంటే కట్టలేము.
సరే, వినుకొండలో ఉందామా? వినుకొండలో ఉందామా?
వినుకొండలో ఏం పని చేసి బతకాలి చెప్పు.
వినుకొండలో బాగా నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఆడ సాగుతుంది అన్నావు కదా.
ఎట్ట సాగిద్ది ఇప్పుడు ఆడబిడ్డ అట్లా ఆడబట్టిన బీభత్సంగా ఉన్నారు. మనం సాగాలి బతకాలంటే అది అయ్యేది కాదు. నువ్వు సరే వినుకొండలో ఇల్లు తీసుకుందాము, నేను డైలీ ముటుకులు వచ్చిపోతా ఉంటా, సరేనా?
అదే ఆడైతుంది, పిల్లలని మళ్ళీ ఊరు చూసుకోవాలి.
ఏముంది మా, నువ్వు ఎట్టా ఆడ ఏడింటికి లేచి పని చేసుకుని పిల్లల్ని ఎట్ట బడికి పంపిస్తున్నావు? అదే పని అక్కడనే చేద్దు, బడికి పంపించుకో. నేను పొద్దున్నే లేస్తా వస్తా, నీకు ఇంట్లో ఇంట్లో సరుకులు ఏమి కావాలంటే చేసుకొచ్చేస్తా. ఇంకా మొత్తం చూసుకో, సాయంత్రానికి మళ్ళీ వస్తా వినుకోండి.
ముటుకుల నుంచి అయితే రావు.
ముటుకుల నుంచి రాను బాయ్, ఎందుకు బాయ్ ముటుకుల నుంచి లాగాలని చూస్తావు?
ముటుకుల్లో ఏముంది నా తెలియక అడుగుతా. పది మంది చుట్టూ
ఓ బాయ్, ముటుకుల్లో ఏం లేదు బుజ్జి, మనం బ్రతుకుతున్నాం, బతుకు తెరువు ఉంది అంతే.
అదే అలబర ఆడ బతకడంలో అలబరిగా తిరుగుతా, అలగరి బతుకుతా, పది మంది తాగుబోతు.
సరే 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 బుజ్జి చెప్తా. సరే నీ మాట ప్రకారమే ముటుకుల నుంచి వచ్చిందంటే వైద్యం చేయను బుజ్జి, ఎందుకంటే వైద్య శాస్త్రంలో డబ్బులు రావు బయటికి పోతే. కాబట్టి ఏం పని చేయాలని చెప్పు, అది కానీ నువ్వే ఎంచో చెప్తా, ఇంకెందుకు.
నన్ను అడుగుతావేంది? నీ
ఓమే నాకు తెలియదు మా బుజ్జి, ఇప్పుడు నువ్వు అన్నీ తెలిసిన దానివి, తెలివి కలదానివి కదా, నేనే తిక్కలోని, నువ్వే చెప్తున్నావు కాబట్టి కాబట్టి నువ్వు నువ్వు చెప్పు, ఏదైనా ఆప్షన్ ఏదైనా ఉందా చెప్పు.
నువ్వేమంటున్నావు? నువ్వు చెప్పింది నేను వినను, అసలు నా జీవితంలో అది అయ్యేది కాదు అంటావు.
ఓయ్, నువ్వు చెప్పినట్టే వింటున్నావా?
తెలియదు.
ఏం పని చేయాలో చెప్పు అంటున్నా. లేదా చూడు, నువ్వు బయటికి పోయి సంపాదించుకోనరా, నేను ఇంట్లో పని మొత్తం చేస్తా.
సరే, నేను ఒకరోజు వినుకొండ వస్తా, మాట్లాడదాము. ఎక్కడ కుదిరిద్దో ఆడ పెట్టుకో క్లినిక్.
ఉమ్. ఆ ఇష్టం
అది సాగినా సాకపోయినా మటుకు బుజ్జి, నువ్వు నాకు డబ్బులు ఇవ్వటం లేదని నన్ను పీడీయకూడదు.
ఉమ్.
నువ్వు నన్ను టార్చర్ చేస్తావు, నీ టార్చరే అది నాకు, అందుకనమాట.
ఉమ్.
అందుకని సాగినా సాకపోయినా డబ్బులు తీసుకొచ్చి నువ్వే రాపాలి.
ముటుకుల్లో జరిగిద్దా?
ముట్టుకులో నేను ఫుడ్ గిడ్డు మొత్తం నీకు నేను నడుపుతా.
కూడు జరగడం పెద్ద విషయం అయింది నా తెలియక అడుగుతా.
మ- మరి ఇంకేం కావాలి?
కూడు జరగడం పెద్ద విషయమా? కూడి సంపాదించిన రెండు వందలు రావు.
సరే ఏం కావాలి చెప్పు.
ఆ, నువ్వు రెండు వందలు రావు, కూడు నేను జరపాలంటుంటే నువ్వు అందుకని కదా.
ముట్టుకోళ్ళు అయితే నేను నడుపుతా, ఎక్కడ నీకు కోరిన తిండి పెడతా మళ్ళా.
అది తిండి రెండు రెండు వందల రూపాయల ఖర్చు కోసము
సరే సరే, నువ్వు అదే బయటికి పోతే ఇంక మొత్తం ఖర్చు నీదే, ఓకేనా?
నేనెందుకు పెట్టుకుంటా అంటే నేను
ఓమే నువ్వు కాలికెత్తి ఏలికి ఏలికెత్తి కాలికి మాకు బుజ్జి, నాకు నేను తిరిగితే అట్లేవు బుజ్జి. నువ్వేమో లాయరు, నేను పనికి మాలిన ఆర్ఎంపీ డాక్టర్, నేను తెలియదు నాకు ఎట్టొస్తాయి చెప్పు.
పనికి మళ్ళా లాయరని నువ్వే అంటావు, మళ్ళీ నాకెందుకు చెబుతావు చెప్పు.
నేను ఎప్పుడన్నా బుజ్జి. సరే చెప్పు, ఇంకా ఆప్షన్ నువ్వే చెప్పు. నేను బయటకు వస్తే మటుకు ఈ పని చేయను బుజ్జి.
నేనేం చెప్పాను?
నీకు నచ్చిన పని ఏదైనా ఉంటే నువ్వు ఇదిగో పలానా పని చేయపోరా, ఆ పలానా పని చేయపో.
సరే సరే ఏం సరే ఆ పని చెయ్యవు.
ఆఖరికి ఇదిగో ఇదిగో విజయవాడ పోయి మూటలు ఎత్తే పని ఏం చేస్తామా పా, నువ్వు చెప్తే పదప్ప.
సరే.